నోబెల్ పురస్కార గ్రహీత ప్రముఖ భారతీయ శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకటరామన్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు భావి శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
పాఠశాల విద్యాశాఖ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం హన్మకొండ ప్రశాంత్ నగర్లోని తేజస్వి పాఠశాలలో జిల్లా స్థాయి వైద్య వైజ్ఞానిక ప్రదర్శన ప్రారంభమైంది. ప్రారంభ కార్యక్రమానికి అధ్యక్షతన వహించిన శాసనసభ్యులు నాయి నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ హన్మకొండలోని సైన్స్ సెంటర్ను ఆధునీకరించడానికి కోట్ల రూపాయల వ్యయంతో ప్రణాళికలు రూపొందించామని, త్వరలోనే ఆ పనులను మంత్రి దామోదర్ నరసింహ చేతుల మీదుగా ప్రారంభిస్తామన్నారు. ఈ సందర్భంగా శాసన మండలి సభ్యులు అలుగుబెల్లి నరసింహారెడ్డి మాట్లాడుతూ శాస్త్రీయ ఆలోచనలతో విద్యార్థులు ముందుకు వెళ్లాలని సూచించారు. సైన్స్ లేకుండా జీవితం లేదన్నారు. సైన్స్ ఫేర్లో పాల్గొన్న ప్రదర్శనలు అన్నిటినీ విద్యార్థులు, గైడ్ టీచర్లు రాసుకొని తమ తమ పాఠశాలలో విద్యార్థులకు వివరించాలన్నారు. హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ విద్యార్థులకు సైన్స్ ఫేర్ అనేది గొప్ప అవకాశం అన్నారు. ప్రతి పాఠశాలలో సైన్స్ ప్రాక్టికల్స్ ఎక్కువగా చేస్తే విద్యార్థులకు సబ్జెక్ట్ అంతగా బాగా అర్థమవుతుందన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో పీఎంశ్రీ పథకం కింద ల్యాబ్లను అభివృద్ధి చేశామన్నారు. అంతేగాక స్మార్ట్ టీవీలను కూడా ఏర్పాటు చేశామన్నారు. విద్యార్థులకు ఎక్కువగా ఎక్స్పెరిమెంట్ వీడియోలను చూపించాలని ఉపాధ్యాయులకు సూచించారు. హన్మకొండ జిల్లా స్థాయి సైన్స్ అధికారి శ్రీనివాస్ స్వామి రెండు రోజుల పాటు జరగనున్న సైన్స్ ఫేర్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ మండల విద్యాశాఖ అధికారి విజయ్ కుమార్, డిపిఆర్ఓ సత్యనారాయణ, తేజస్వి పాఠశాల ప్రిన్సిపల్ చంద్రశేఖర్, విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వివిధ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు.